ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మీరు ముంగట వస్తే అట్లుంటుంది, అట్లుండదు.
జై శ్రీరామ్. నేను కందకుర్తి వాస్తవ్యుని బైరుపత్రి రమేష్. మా యొక్క కందకుర్తి గ్రామంలో పురాతనమైన శ్రీరాముని మందిరము నాలుగు వందల సంవత్సరాల నుంచి నిర్మించడం జరిగింది. ఈ యొక్క మందిరానికి ఒక శ్రీధర్ మహారాజ్ ఆస్థాన ఆస్థానం వారు దాని యొక్క బాగోగులు చూస్తుంటారు. శ్రీరాముని యొక్క మన భారతదేశంలో, మన దక్షిణ భారత్లో ప్రతి శ్రీరాముని మందిరంలో కళ్యాణ ఉత్సవం మహోత్సవం జరుపుతారు. కానీ మా యొక్క కందాకుర్తిలో ఎంతో చరిత్ర కలిగిన ఈ శ్రీరాముని యొక్క మందిరంను ఇక్కడ జన్మదినము శ్రీరాముని యొక్క జన్మోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మధ్యాహ్నము పన్నెండు గంటల ఒక నిమిషంకు జన్మోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదేవిధంగా ముందు రోజు రాత్రి ఆదివారము ఉదయము పన్నెండు గంటలకు ఈ యొక్క శనివారం రాత్రి మధ్యాహ్నం పన్నెండు రాత్రి పన్నెండు గంటలకు ఈ యొక్క శవ శోభాయాత్ర, శ్రీరాముని యొక్క శోభాయాత్ర కూడా నిర్వహించడం జరుగుతుంది. దాని తర్వాత రాముని యొక్క గుడిలో ఆ విగ్రహాన్ని, ఉత్సవమూర్తిని ఊరు గ్రామం మొత్తాన్ని ఊరేగింపుగా చేసి ఇదే ఆదివారం రోజు శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషాలకి జన్మదిన కార్యక్రమం, జన్మోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించి రేపు కళ్యాణ ఉత్సవం జరుపుతారు. ఇక్కడ ఎంతో మహత్తరమైన ఈ కందకుర్తి పుణ్యక్షేత్రాన్ని మన యొక్క ప్రభుత్వాలు పట్టించుకోవడం వల్ల ఇక్కడ పర్యాటక కేంద్రంగా రెండు ప్రభుత్వాలకు పైన ప్రభు ఎన్డీఏ ప్రభుత్వానికి మరియు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు ప్రభుత్వాలకు కూడా ఈ యొక్క శ్రీరామ ఉత్సవం సందర్భంగా కోరడం జరుగుతున్నది. ఈ యొక్క కందకుర్తి త్రివేణి సంఘ పుణ్యక్షేత్రాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని కోరుతున్నాము. రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి పుష్కర పుష్కరాలను కూడా ఈ యొక్క ప్రభుత్వం అంగరంగ వైభవంగా నిర్వహించాలని కోరుతున్నాము.